Hi Karthik. Good morning Karthik. First like down, thank you so much, thank you. Hi friends, good morning everyone. Please అందరూ లైవ్కి రండి. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? ప్లీజ్ అందరూ లైవ్కి రండి. తిన్నారా? ఏదైనా తాగారా? నేను తిన్నాను, ఇప్పుడే టిఫిన్ చేశాను, టీ తాగాను మార్నింగ్. మరి మీరు బాగున్నారా మేడం? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ పక్కనున్న సింబల్స్ కొత్తనే టచ్ చేయండి. Like number two. Hi Gayatri sis, good morning. Hello friends, please like, share, comment. ప్రతి ఒక్కరూ లైవ్లో కామెంట్ చేయండి. సరే మేడం, లైక్ ఇచ్చాను. హలో వదిన. Hi Gangi, good morning. Bye madam. ఎక్కడికి వెళ్తున్నారు కార్తీక్? హాయ్ వదిన. Hi Gangi, good morning. How are you? Hi friends, please like చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ డౌన్ వదిన, thank you so much అండి, thank you so much. Hi friends, please అందరూ లైవ్లో కామెంట్ చేయండి. ప్లీజ్ రైట్ సైడ్ ఉన్న సింబల్స్ కొత్తనే టచ్ చేయండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇంటి దగ్గర పెళ్ళాం బిడ్డలు ఉన్నారు మేడం, వాళ్ళని చూసుకోవాలి. <laughs> అవునా? చూసుకోండి. కార్తీ, బాయ్ వదినా. ఓకే. ఇది జోక్ కాదా? సీరియసా? Hi friends. Hi friends, please comment చేయండి.
Good morning friends everyone. Hello. Hi Sri, good morning. మీ నవ్వు ఎంత అందంగా ఉంటుంది అనుకోలేదు madam. Super. Thank you. Thank you so much అండి. Thank you. Hi friends, హెడ్‌లో seventy members ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ నవ్వుతూ ఎంత అందంగా ఉన్నావే, నీలో నవ్వు ఎంత బాగుందో, చిరునవ్వే. లైవ్ ఎక్కడ? హాయ్ శ్రీ, I'm Narasaraopet. మీరెక్కడ నుంచి? ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెర వెనుక ఉండడం దేనికి మేడం? తెర ముందుకి రండి మేడం. కార్తీ, మీరు నన్ను ఫేస్ లైవ్ చేయమని అడగనంత అవసరం లేదు. ఎందుకంటే నేను ఫేస్ లైవ్ చేస్తాను, చేయనని చెప్పడం లేదు. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్‌లో ఫేస్ లైవ్ బాగా చేశాను. ఫేస్ లైవ్ చేయడం వల్ల కొన్ని యూసెస్ ఉన్నాయి నాకు. సో, దానివల్ల ఫేస్ కెమెరా ఆన్ చేయడం లేదు. ఓకే. నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో, అని చెప్పేసి ఎవరికీ ఫేస్ చూపించడం లేదు. దయచేసి అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్. ఎందుకు ఫేస్ లైవ్ చేయడం లేదని అడగవద్దు. అర్థం చేసుకోండి. ఓకే. డీపీ మాత్రం అదిరిపోయింది కోమ్లీ మావా. Hi Somu, thank you so much. Thank you. Hi Karthi, okay, thank you. Hi Somu. ఎవరబ్బా ఈమె శ్రీదేవిలాగా సాంగ్? అవునా? హీరోయిన్ శ్రీదేవి హీరోయిన్నే పాట పాడుతుంది రాజేష్, మీకు తెలీదా? Like okay, thank you so much అండి. సోము, ప్లీజ్ my ఛానల్ని లైక్ చేశారా? వామ్మో! అంతలా చెప్పాక సపోర్ట్ చేయకుండా ఎలా madam? Thank you so much. Thank you. Bye madam. Love song పాడండి. ఏంటి, మీకు లవ్ సాంగ్ కావాలా? ఏం లవ్ సాంగ్ కావాలి చెప్పండి, పాడతాను. శుభోదయం మావా. గుడ్ మార్నింగ్ మావా. Hi Komali. Hi Ramesh. Good morning. How are you?
Oh my love, oh my love, feel my love. I'm good. మీరెలా ఉన్నారు? నేను నాలాగే ఉన్నాను రమేష్. ఎయిత్ లైక్ డౌన్ కోమ్లీ గారు. Hi Hemanth, good morning, how are you? Hi friends, హెడ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు హెడ్లో ఉంటున్నారు మీరు? లైక్ చేసి కామెంట్ చేసి కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా, ఏమవుతుంది? వాళ్ళు కళ్ళతో వీలునామా నీళ్ళు చూసి ఓ చాలు. బామా వేల పాలాలు ఎలినమ్మ వేలు లేనిదంటూ లేదే లేదు లేవమ్మా. మనమేలే ప్రేమకులం మనదేలే ప్రేమాకులం. కాలని ఆపగలం మన ప్రేమను చూపగలం. కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుకుందాం. ఇదేంటి పాట లేక పద్యం నాది? పాటనా? అది నువ్వు ముందు చెప్పాలి కదా. పాట కాదు, రీడింగ్ ఏమో అనుకోని రీడింగ్ చేస్తున్నాను. ఏంటి వెటకారం? నేనేం వెటకారం చేశానా? వెటకారం ఎలా ఉంటుంది? నేను నాలాగే ఉన్నానని చెప్పాను కదా, I'm fine అని అర్థం. అవును మరి, నేను నాలాగే ఉన్నాను కాబట్టి నేను బాగున్నానని అర్థం. వాళ్ళు కళ్ళతో వేలునామ వేలు చూసి చాలు. బామ వేల పాలలు వేలినమ్మ వేలు లేనిదంటూ లేదు లేవమ్మా. మనమెల్లే ప్రేమకులం మనదేలే ప్రేమకులం. కాలాన్ని ఆపగలం మన ప్రేమను చూపగలం. కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుదామా. ఓ my God! తెలీదు నాకు ముందు మావా. అంటే ఏంటి? తెలియకుండానే సాంగ్ పెట్టావా నువ్వు? ఇదెక్కడ నేమ్ సోము? సరే నేను అడగడం తప్పు. ఏ రమేష్, don't fail. Ramesh, నీతో ఒక్కదానితోనే కాదు అందరితో ఇలాగే చెప్తాను, ఎవరు ఫెయిల్ అవ్వరు. నువ్వెందుకు ఫెయిల్ అవుతున్నావు? నువ్వు నా ఫ్రెండ్ అయితే ఫెయిల్ అవ్వకూడదు, ఓకేనా? Hi, good morning, please like చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ.
హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారో కూడా చెప్పండి. న్యూ నెంబర్స్ ఉంటే. నువ్వు నా ఫ్రెండ్ అయితే అలా అనకూడదు. సరే, నేను నీ లైవ్కి వచ్చినప్పుడు నువ్వు అలా అడిగితే నేను ఇలాగే చెప్తాను. ఒక ఫ్రెండ్గా నువ్వు ఎలా అడిగినా నేను సమాధానం చెప్తాను. మరి నువ్వు అడిగినట్టుగా నేను సమాధానం చెప్పాలి. నువ్వు నా ఫ్రెండ్వి అయితే నేను అడిగినట్టు నువ్వు కూడా వినాలి. ఏ చోట ఉన్నా నీ వెంట లేనా లేనా సముద్రమంతా నా కన్నీటిలో కన్నీళ్ళు అలా అలా Hi friends. Hi friends, good morning everyone. Please అందరూ లైవ్లో కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు? సహనా సహనా నా సఖి Sahana. Hi, good morning friends everyone, ఉన్నారా? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు? Hello, good morning friends everyone. అందరూ టిఫిన్ చేస్తారా? ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Good morning friends everyone. Please అందరూ లైవ్లో కామెంట్ చేయండి.
Ram Ram Sitaram. Ninth like okay, thank you so much, thank you. ఏంటి రాజేష్ మాట్లాడవా కొంచెం సేపు కూడా? ప్లీజ్ మాట్లాడు. రండి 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 నన్ను మీరు చేరేక. రండి బాబు రండి, రండి బాబు రండి, అందరూ లైవ్కి రండి ప్లీజ్. రండమ్మా రండి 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 రండి, రాజులు రండి, రాజులు రండి, రాణులు రండి. హలో, ఏంటి ఏమనుకుంటున్నారు మీరు వచ్చి లైవ్లో కామెంట్ చేయకుండా? మీరు కామెంట్స్ చేసి మాట్లాడకపోయారనుకో నాకు కోపం వస్తుంది. కామెంట్ చేసి మాట్లాడండి, మాట్లాడతారా లేదా? లైవ్ పెట్టి రామ్ భజన చేసుకోవాలా ఏంటి? వచ్చి రెండు కామెంట్స్ పెడితే మీ సొమ్మేం పోతుందిరా నాయన. అంతేలే, ఎందుకు వస్తారు మీరు? ఏ పులిహార రాజా, పులిహార రాజా, ఈమె పులిహార బాబు, నీ పులిహారకి ఒక దండం బాబు. చేతబడి చేయి. చేస్తా చేస్తా, చేతబడి చేస్తా, ఎందుకు చేయను? Hi Harish, good morning. Good morning Harish. Breakfast చేస్తారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? చేతబడి కాదు, చెత్తబడి చేస్తా. డీపీ నీదేనా? ఎస్ నాదే, డీపీ నాదే. నీ వాయిస్ చాలా బాగుంది. అవునా? Okay, thank you so much, thank you. Hi friends, please comment చేయండి. కెమెరా ఎందుకు ఆఫ్ చేసావు బంగారం? అసలు నేను కెమెరా ఆన్ చేయను కదా హరీష్.
నేను అసలు ఫేస్ లైవ్ చేస్తానే కదా. ఈ మధ్య హెల్త్ బాగుండడం లేదని ఫేస్ లైవ్ దూరంగా ఉన్నాను. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. గాలి చిరుగాలి నిన్ను చూసింది ఎవరమ్మా, నువ్వెళ్ళే నీ దారి ఎవరికి తెలుసమ్మా, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళితే నువ్వెక్కడ ఉన్నావని నేను వెతకాలి. గాలి చిరుగాలి నిన్ను చూసింది ఎవరమ్మా, నువ్వు వెళ్ళే నీ దారి నాకు తెలియదమ్మా. చాలా ముద్దు ముద్దుగా ఉన్నావు డీపీలో. అవునా? అయ్యో బాబోయ్. ఈ రోజు వాళ్ళకి నా లైవ్కి రావాలి అందరూ. Sir miss support me. Okay okay. వామ్మో, ఏంటండి ఎవరిని చూసి పరిగెత్తుతున్నారు? అయ్యయ్యో, కొంపదీసి దెయ్యం వచ్చిందా ఏంటి? వారి నాయనో, దెయ్యం వచ్చింది, పరిగెత్తండి. నీ కోయిల పాట ఆపు, కోయిల పాట బాగుందా, కోయిల చెట్టు మీద కూ కూ అంటుందా. లైక్ చేసి అన్లైక్ చేస్తే మటుకు లైక్ చేయడం ఎందుకు? అసలు లైక్ చేయకుండానే ఉండండి, సరిపోతుంది. గోలీ సాంగ్ కమింగ్. గోలీ కాదు, గాలి. గాలి గాలి నిన్ను చూసింది ఎవరమ్మా, నీ గాలి ఆపమ్మా, లేకపోతే గాలిలో కొట్టుకుపోయేలాగున్నాను. ఈరోజు ట్వెల్వ్కి నా లైవ్కి రావాలి అందరూ. Don't miss, support me. Okay. Hello friends, ఏం చేస్తున్నారు? ఎందుకు లైవ్కి రారు మీరు? వచ్చి కామెంట్స్ చేయరా? అంతేలే, ఎవరి లైవ్లోకి అయితే వెళ్తారు, ఈ లైవ్కి ఎందుకు వస్తారు? అందంగా రెడీ అయ్యి కెమెరా ముందుకు రావాలి కదా మీకు. హా. జనం మారరు, ప్రజలు మారరు, సమాజం మారదు, సోషల్ మీడియా మారదు. ఏంటిరా బాబు మనకి కర్మ.
మాటల పల్లకిలో ఊరేగే చిరుగాలి, పాటల పల్లకిలో ఊరేగే చిరుగాలి, నువ్వు నాతో వస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానని, ఎప్పుడెప్పుడు వస్తావని నా కళ్ళు కుమ్ముకుపోతున్నాయి. ఏ విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, విజిలేస్తేనే ఆంధ్ర సోడా బుడి బుడి. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడికి వెళ్ళారు? ఏం చేస్తున్నారు? గంగిరెద్దులు ఎగురుతున్నాయి బయట. గంగిరెద్దులతో డ్యాన్స్ చేస్తున్నారా? వెయ్యండి వెయ్యండి. ఏం చేస్తాం, గంగిరెద్దులు మనకి దొరకవు. మీరు ఎలాగో మాట్లాడరు. ఏమిటో ఏమిటో ఏమి చేస్తాము రో నాయనో. ఏ చోట ఉన్నా నీ వెంట నేనా నేనా నేనా, ప్రతిక్షణం నా మనసు నిన్నే వేటాడుతుంది. ఏ చోట ఉన్నా నీ వెంట నేనా లేనా లేనా, సముద్రమంతా నిన్ను, నా కన్నీటి కన్నీనల్లూరు అలాలవుతుంటే, ప్రతిక్షణం నా మనసు నిన్నే వేటాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. Good morning friends everyone.
Hello, good morning everyone. Please అందరూ లైవ్లో కామెంట్ చేస్తే మాట్లాడండి. ఏం చేస్తున్నారు? ఏ కష్టము వచ్చిందిరా, ఏ కష్టము ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతిక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు సన్యాసినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాకు నాకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో నా ప్రతిక్షణం. నేనెళ్ళే దారిలో వెళ్ళినా. హాయ్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. Good morning friends everyone. Please అందరూ లైవ్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఎప్పుడైనా నన్ను పలకరించారా? ఇది నా నిజమే కన్నా మౌనమే. చీకటిలో వెలిగే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నట రాతనే మార్చేశానని. చీకటితో వెలిగి చెప్పెను నేనున్నానని. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి.